స్తోత్రాలయ్యా. ఎల్షదాయ్ అడో స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. ఎబెనెజరే నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. యెహోవా షమ్మా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. యెహోవా నిస్సి నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. యెహోవా షాలోమ్ నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. యెహోవా రాఫా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఆద్యంతరహితుడా, ఆరాధనకు యోగ్యుడా, ఇశ్రాయేలు స్తోత్రాలపైన స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు నా తండ్రి నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభువా. గడిచినటువంటి 2 దినాలు పగటి వేళ రాత్రి వేళ ఉంచి నడిపించిన దేవా మీకు స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ మూడో రోజు సభను తండ్రి నాయన ఈ యొక్క ఉదయవేళ ప్రభా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రారంభించబోతూ ఉండగా పరిశుద్ధాత్మదేవా మీరు మాకు సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. మాకంటే ముందుగానే ఈ స్థలంలోనికి వచ్చారు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. సౌండ్ సిస్టమ్ మీద నీ కృపనుంచండి తండ్రి, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. అలాగే తండ్రి వాయిద్యాలు వాయిస్తున్న సహోదరుల మీద నీ కృప అధికముగా ఉంచండి అయ్యా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. పాటలు పాడుతున్న వారికి చక్కని స్వరాలు దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలయ్యా. పాడుతున్న పాటలలో మీరు మాకు తోడై ఉండండి అయ్యా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. అందరం కలిసి ఈ పూట జరుగుతున్న ఈ కార్యక్రమం అంతట్లో దేవుడు తోడుండి నడిపించినట్లుగా అందరం చేతులెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రారంభం నుండి ముగింపు వరకు ఆయన కృప తోడుగా ఉంచి నడిపించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆరాధనకు యోగ్యుడు ఇశ్రాయేలు స్తోత్రాలపైన ఆసీనుడైన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. ఆయనే ప్రారంభం నుంచి ముగింపు వరకు తోడుగా ఉండి నడిపించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.